ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.
జరిపి దాని మీద కూడా సెలక్షన్స్ చేయటం జరిగింది. అదేవిధంగా డ్రామా ప్రాబ్లమ్స్, ఫిషరీస్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా డిస్కస్ చేశారు. దాదాపు 75% పూర్తి చేశారు. మరొక 25% జరుగుతూ ఉన్నాయి. మళ్ళీ ఎవ్రీ మంత్ యాక్చువల్గా అధికారులతో, ప్రజాప్రతినిధులతో మీటింగ్ పెట్టమన్నారు. ఖచ్చితంగా పెడతానని చెప్పడం జరిగింది. ఆ విధంగా ఈరోజు ఈ యొక్క మీటింగ్ జరిగింది. ఈ రాష్ట్రం అంటే గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి ఆర్థిక వ్యవస్థ ఎలా నడపాలో తెలియక రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి 10 లక్షల కోట్ల పైగా అప్పు చేసేసి వెళ్ళిపోయారు. అయితే అప్పు చేసినప్పుడు ఎవరు తీర్చాలంటే మనమే, మనందరం, మనం కట్టే ట్యాక్స్లే, జిఎస్టీ కావచ్చు, ఏ ట్యాక్స్ అయినా కావచ్చు, వాటి ద్వారానే తీర్చాల్సింది. తీర్చకుండా ఉంటే ఊరుకోరు. అయినా ముఖ్యమంత్రి గారు ఉన్న అపారంతో ఈరోజు వన్ బై వన్ చేసుకుంటూ ఏదైతే ఎలక్షన్స్ ముందు ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ పార్టీలు అన్నీ కలిసి, కూటమి పార్టీలు మూడు, అటు జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, ఒక మేనిఫెస్టో చేసి ఆ మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో పెన్షన్స్ కావచ్చు 4000 ఇస్తామని, దాన్ని మాట తప్పకుండా ఇవ్వటం జరిగింది. మహిళలకి 3 సిలిండర్లను మాట తప్పకుండా చేయడం జరిగింది. అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేసాం. అయితే జూన్ నెలలో, రాబోయే జూన్ నెలలో ఆర్థిక ఇబ్బందులున్నా, అనేక ఫైనాన్షియల్ సమస్యలున్నా, గత ప్రభుత్వం చేసిన అవకతవకల వల్ల ముఖ్యమంత్రి గారు పిల్లలకి జూన్ 12th schools open చేస్తారు. ఓపెన్ చేసే లోపల ఈ అకాడమిక్ ఇయర్లోనే వాళ్ళకి మనం ఇస్తామన్న అమౌంట్ ఇవ్వాలి పిల్లలకి.
తల్లికి వందనం అనే యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని రేపు జూన్ 12 లోపల ఇవ్వాలని నిర్ణయించారు. జూన్ 12 లోపల ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 లెక్కన ఇచ్చేదానికి ఏర్పాటు చేస్తున్నారు. అంతేకాకుండా ఉచిత బస్సు ఏదైతే మహిళలకు చెప్పారో అది కూడా ఆగస్టుకు చేసేటట్టుగా నిర్ణయించారు. అదేవిధంగా రైతులకు ఏదైతే 20,000, 6,000 కేంద్ర ప్రభుత్వం, 14,000 రాష్ట్ర ప్రభుత్వం 3 ఇన్స్టాల్మెంట్లు ఇచ్చేటట్టుగా దాన్ని కూడా జూన్ లోపల ఇవ్వాలని. అంటే ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా ఎన్ని ఇబ్బందులున్నా మాట తప్పకూడదనే ఉద్దేశంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు అరేంజ్ చేశారు. త్వరలో యాక్చువల్గా జూన్లో అవి 2, ఆగస్టులో ఫ్రీ బస్సు ఇవ్వటం జరుగుతుంది. Okay, thank you.
Sir, మున్సిపాలిటీలోని ఆస్తిపై పన్ను పెంచుతామని చెప్తున్నారు. దాని విధి విధానాలు ఎలా ఉంటాయి?
ఏందమ్మా?
మున్సిపాలిటీలోని ఆస్తులపై పన్ను విధిస్తాము, పన్ను పెంచుతాము అంటున్నారు కదా సార్, దాని విధి విధానాలు ఎలా ఉంటాయి?
అంటే మున్సిపాలిటీలో గత ప్రభుత్వం అమ్మ 2014-19లో మేము అసలు ట్యాక్స్లే పెంచలా, 5 సంవత్సరాలు పెంచలే, నేనే మంత్రిని. అయితే గత ప్రభుత్వం ఏం చేసిందంటే రిజిస్ట్రేషన్ బేస్ చేసుకొని మున్సిపల్ ట్యాక్సెస్ని విధించింది. ఆ జీవో ఆ విధంగా ఇచ్చింది. ఆ విధంగా యాక్చువల్ కంటిన్యూ అవుతుంది. దాన్ని ఏం చేయాలి, ఎలా చేయాలని ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతున్నాం. మాట్లాడి ఒక డెసిషన్ తీసుకొని ముందుకు పోవటం జరుగుతుంది. రాష్ట్రంలో అన్ని డిపార్ట్మెంట్లలో ఉన్నాయండి. అదే 10 లక్షల కోట్ల అప్పు అంటే అప్పు చేయటమే కాదు, ఆయన యాక్చువల్గా అన్ని డిపార్ట్మెంట్లో పెట్టి, నా డిపార్ట్మెంట్ తీసుకుంటే 3,000 కోట్ల రూపాయలు బిల్స్ ఇవ్వాలి. నా మున్సిపల్ శాఖకు సంబంధించి 3,000 కోట్ల రూపాయలు. ఇది పెద్ద పెద్దవి కాదు, ఒక్క టిడ్కో హౌసెస్లోనే 3,000 ఇవ్వాలి. టిడ్కో హౌస్లోనే కాంట్రాక్ట్లు 3,000. అమరావతి రాజధానిలో వాళ్ళకి 1,000 కోట్లు ఇవ్వాల్సి ఉంటే మన ఈ మధ్య ఇచ్చాం. అవి కాకుండా చిన్న చిన్నవి మున్సిపాలిటీస్లో వాటిలో దాదాపు 3,000 కోట్ల పైన నా ఒక్క డిపార్ట్మెంటే ఉంది. అయితే ఈరోజు ఆర్థిక పరిస్థితి అధ్వానం చేసి వెళ్ళిపోయాడు కాబట్టి ముఖ్యమంత్రి గారు 1 by 1గా మొన్న ఈ మధ్య 10 లక్షల లోపల ఉన్న బిల్లుని మన జనవరిలో ఇచ్చారు. జనవరి సంక్రాంతి ముందు ఇచ్చారు. ఆ విధంగా యాక్చువల్గా 1 by 1 చేస్తూ ఎవరికైతే కాంట్రాక్టులు గతంలో 2014-19లో చేసిన వాళ్ళకి ఇవ్వాలి, 19 నుంచి మన 24 దాకా చేసిన వాళ్ళకి ఇవ్వాలి. వీటిని 1 by 1 ఇచ్చుకుంటూ వస్తున్నారు. వీలైన తొందరలో అందరికి క్లియర్ చేయడం జరుగుతుంది. Thank you. చేసింది. దానికి ముందు నిన్నటి వరకు ఈ జిల్లాలో ఉన్న కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం పార్టీ కాన్స్టిట్యున్సీ వైజు మహానాడు కండక్ట్ చేసి అక్కడ చేసిన తీర్మానాలను అన్నింటినీ జిల్లాకు పంపించడం జరిగింది.
జిల్లా మహానాడులో వాటిలన్నింటినీ వాళ్ళు డిస్కస్ చేశారు. ఆ తీర్మానాలన్నింటినీ మళ్ళా రాష్ట్ర పార్టీకి పంపించడం జరుగుతుంది. రాష్ట్ర పార్టీ ఈ నెల 27, 28, 29లో కడపలో జరిగే మహానాడులో వాటినన్నింటినీ చర్చించి దాని మీద తీర్మానాలు చేసి అటు ప్రజలకి ఏదైతే సేవ చేయాలో, ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్స్కి ముందు మాట ఇచ్చిందో అవన్నీ నిలబెట్టుకునేటట్టుగా దానికి సంబంధించిన తీర్మానాలన్నీ చేసి ప్రభుత్వానికి పంపించి ప్రభుత్వం అవన్నీ చేసేటట్టుగా చేయటం ఈ యొక్క మహానాడు ముఖ్య ఉద్దేశం. అట్ the same time కార్యకర్తలు ఎవరైతే ఉండారో ఈ కార్యకర్తలు గత 5 సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఎంతోమంది అరెస్ట్ అయ్యారు, జైలుకు పోయారు, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టించుకున్నారు. వాళ్ళందరూ అనేక ఇబ్బందులు పడ్డారు. వాళ్ళ సంక్షేమం కూడా ఎప్పుడు పార్టీ చూస్తుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధినేత అయితే కార్యకర్తలకి హై ప్రయారిటీ ఇస్తారు. దాని మీద కూడా యాక్చువల్గా ఏంటంటే మహానాడులో చర్చించి కార్యకర్తలకు ఏం చేయాలి, ఎలా చేయాలి, వాళ్ళు ఏ విధంగా ఆదుకోవాలి. ఆల్రెడీ యాక్చువల్గా బీమా ఏర్పాటు చేశారు. ఎక్కడైనా యాక్సిడెంట్లో చనిపోయిన దానికి 5 లక్షల రూపాయలు పే చేసేట్టుగా అలాంటి డెసిషన్స్ ఏదైనా ఉంటే ఆ మహానాడు తీసుకోవడం జరుగుతుంది. అదైన తర్వాత ఈరోజు యాక్చువల్ ఇక్కడ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు ప్లస్ అధికారులతో ఈరోజు ఇక్కడ జిల్లా రివ్యూ జరిగింది. ఎందుకంటే
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.